మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో గంజాయి తరలిస్తున్న ఇద్దరు యువకులను, ఒక ద్విచక్ర వాహనాన్ని అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ సిబ్బంది. సెప్టెంబర్ 29వ తేదీ శనివారం ఉదయం భద్రాచలం విజయవాడ జాతీయ రహదారిపై పెనుబల్లి మండలం బయన్నగూడెం గ్రామ సమీపంలో సత్తుపల్లి ఎక్సైజ్ సిబ్బంది వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా భద్రాచలం నుండి గుంటూరుకు పల్సర్ బైక్పై 5 కేజీల గంజాయిని తరలిస్తున్న ఇద్దరి యువకులను ఎక్సైజ్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి ఒక పల్సర్ బైకును, సుమారు 5 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు ఎక్సైజ్ అధికారులు తెలియజేశారు.